బచ్చల మల్లి మూవీ రివ్యూ. విడుదల తేదీ 20/2024. అల్లరి నరేష్, అమృత అయ్యర్, రోహిణి, రావు రమేష్ నటీనటులు. దర్శకుడు సుబ్బు మంగిదేవి. టాలీవుడ్ టాలెంట్ హీరోల్లో అల్లరి నరేష్ ఒకరు. ఇక కథ విషయానికి వస్తే ఈ సినిమా 1995 నుంచి 2005 మధ్యలో నడిచే సెటప్తో కనిపిస్తుంది. తుని, సూరవరం ప్రాంతాలలో ఒక పక్క మొరటుగా పూర్తిగా మూర్ఖత్వంతో నడిచే బచ్చల మల్లి కనిపిస్తాడు. అయితే తన జీవితంలో ఇలా ఎందుకు మారిపోయాడు, తన జీవితంలో ఎంతగానో ప్రేమించిన కావేరితో తన ప్రేమ కథ ఏమైంది, అంత మూర్ఖత్వంగా మూలాల తను కోల్పోయిందేంటి, ఈ క్రమంలో తన కథకి వచ్చిన ముగింపు ఏంటి అనేది తెలియాలంటే ఈ చిత్రాన్ని చూడాలి. ఇంకా ప్లస్ పాయింట్ విషయానికి వస్తే ఈ మధ్య తన ట్రాక్ మార్చిన అల్లరి నరేష్ మరోసారి సాలిడ్ రోల్ని ఎంచుకున్నాడని చెప్పాలి. ఈ సినిమాలో బచ్చల మల్లి అనే పాత్ర తనకు ఒదిగిపోయాడని చెప్పొచ్చు. తన పాత్రలో మొరటుతనం, ముఖ్యంగా మూర్ఖత్వం అనే ఎమోషన్ని పర్ఫెక్ట్గా చేసి చూపించాడు అల్లరి నరేష్. తన మూర్ఖత్వంపై కనిపించే చాలా సీన్లు సినిమాలో ఇంపాక్ట్ చేస్తాయి. అలాగే హీరోయిన్గా నటించిన అమృత అయ్యర్ తన రోల్ని బాగా చేసింది. ఇంకా ఇద్దరి మధ్య నడుమ లవ్ ట్రాక్ కూడా బాగుంది. ఒక పాయింట్లో ఇద్దరు నడుమ కనిపించే ప్రేమ వర్సెస్ మూర్ఖత్వం పాయింట్ సినిమాను మెప్పిస్తుంది అని చెప్పాలి. ఇంకా ఇద్దరి మధ్య నడుమ కెమిస్ట్రీ సినిమాలో చాలా బాగుంది. ఇంకా ఇంట్రెస్టింగ్గా సినిమాలో కనిపించిన ప్రధాన పాత్రధారులు అంతా మంచి పాత్రలు చేశారు. ప్రతి చిన్న పెద్ద నటుడికి ఈ సినిమాలో మంచి స్కోప్ కనిపిస్తుంది. నటి రోహిణి ఎమోషనల్ పర్ఫార్మెన్స్తో ఆకట్టుకుంది. అలాగే కోట జయవరం, నటుడు అచ్యుత్, ముఖ్యంగా రావు రమేష్లు అయితే సాలిడ్ పర్ఫార్మెన్స్ని కనబరిచారు. ఇంకా సినిమాలో సెకండ్ హాఫ్లో కొన్ని ట్విస్టులు, క్లైమాక్స్, ఎమోషన్ సీన్లు బాగున్నాయి. ఇంకా మైనస్ పాయింట్ విషయానికి వస్తే ఈ సినిమాలో అల్లరి నరేష్ పాత్రను తీర్చిదిద్దిన విధానం బాగుంది, కానీ అందులో ఇంకొంచెం క్లారిటీ ఉంటే బాగుండేది అనిపించింది. అలాగే ఈ కథ మరీ అంత కొత్తగా కూడా అనిపించదు. పలు సన్నివేశాలు రెగ్యులర్గానే అనిపిస్తాయి. ఇంకా పలు సన్నివేశాలు ముందే ఊహించే రకంగా అనిపిస్తుంది. వీటితో పాటు హీరో రోల్కి తన మూర్ఖత్వ ధోరణి ఎందుకు పతాక స్థాయికి వెళ్ళిందనేది ఒక టైంలో కొంచెం ఓవర్గా పోతున్నట్టు, పక్కదారి పట్టిస్తున్నట్టు అనిపిస్తుంది. అలాగే క్లైమాక్స్ ఎపిసోడ్ మాత్రం డిఫరెంట్గా అందరికీ ఎక్కకపోవచ్చు. అల్లరి నరేష్పై చూపించే ఒక విషాదాంతం కొంచెం అర్ధరహితంగా అనిపిస్తుంది.
ఇంకా సాంకేతిక వర్గం గురించి విషయానికి వస్తే నిర్మాత విలువలు బాగున్నాయి, బ్యాక్గ్రౌండ్ చాలా బాగుంది. విశాల్ చంద్రశేఖర్ కొన్ని పాటలు, నేపథ్య సంగీతం చాలా బాగుంది. పాతకాలం నాటి విజువల్స్ సినిమాలో చాలా బాగున్నాయి. ఇంకా తీర్పు విషయానికి వస్తే ఇక మొత్తంగా చూసినట్టయితే ఈ బచ్చల మల్లి మాస్గా కనిపించే ఎమోషనల్ మూర్ఖుడు కథ అని చెప్పొచ్చు. తన రోల్లో నరేష్ సాలిడ్ పర్ఫార్మెన్స్ అందించాడు. తన రోల్కి పూర్తి న్యాయం చేశాడు. కాకపోతే ఇంకొంచెం డెప్త్గా తన రోల్ని చూపించుంటే బాగుండేది. క్లైమాక్స్ కూడా అలాంటి ముగింపు ఇచ్చి ఉండాల్సింది కాదనిపిస్తుంది. మేము ఇచ్చే రేటింగ్ 2.5/5.